Pensioners and retired persons association Nizamabad జిల్లా మూడవ మహాసభని నవంబర్ 23 ఆదివారం ఉదయం 10:30 గంటలకు మా పెన్షనర్స్ భవన్ నందు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు హాజరవుతూ ఉన్నారు. వీరితో పాటుగా గౌరవ మా సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పాలకుర్తి కృష్ణమూర్తి గారు, అదేవిధంగా ఎం జనార్దన్ రెడ్డి గారు హాజరవుతున్నారు. ప్రధానంగా ఈ మహాసభల్లో మేము చర్చించే అంశాలు ఏమిటంటే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే, మేము పెనములో నుంచి పొయ్యిలోకి పడ్డట్టు ఉన్న పరిస్థితి ఉంది. గతంలో ఎన్నికల సమయంలో వారు అనేక హామీలు ఇచ్చారు. ఆ చట్టబద్ధమైనటువంటి హామీలు అమలులో కూడా ఇవాళ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ప్రధానంగా 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా పిఆర్సీ బకాయిలు 2024 మార్చి తర్వాత ఎవరైతే రిటైర్ అయ్యారో వారికి సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో, కనీసం వారి దాచిపెట్టుకున్నటువంటి జీపీఎఫ్లో దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు కూడా ఇవాళ రిలీజ్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎవరైతే రిటైర్ అయ్యేటప్పుడు వారికి సంబంధించిన పిల్లల పెళ్ళిళ్ళు కానివ్వండి, లేకపోతే ఇల్లు కట్టుకుందామనో, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని తీర్చుకోవాలనో ఇలాంటి అవకాశాలు, కోరికలు ఉండే. కానీ ఇవాళ పెన్షనరీ బెనిఫిట్స్ ఏ ఒక్క రూపాయి రాని కారణంగా వీటి అన్నిటికి కూడా వారు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ మేము ఈ జిల్లా మహాసభల్లో ప్రత్యక్ష కార్యాచరణ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తన వైఖరితోటి ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తుందో దానికి సంబంధించి వీటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రత్యక్ష కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ యొక్క మహాసభలో తీర్మానం చేస్తామని చెప్పేసి పెన్షనర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అని టీఆర్ఎస్ గవర్నమెంట్ పీరియడ్ లోపల హెల్త్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఎంప్లాయీస్ లోపల అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, జర్నలిస్టులు మరియు పదవీ విరమణ పొందినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా దీని కిందికి వస్తారు. అయితే ఈ ఎంప్లాయీస్ హెల్త్ కార్డు మనకు ఇవ్వడం జరిగింది. ఈ హెల్త్ కార్డులను మనం కార్పొరేట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ తీసుకెళ్ళినట్టయితే ఇవి తీసి పక్కన పడేస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు వీటిని కన్సిడర్ చేయడం లేదు. గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు వాళ్లకు రానందున ఈ హెల్త్ కార్డులు పనిచేయడం లేదు. కాబట్టి వీటిని గవర్నమెంట్ ఇది హెల్త్ స్కీమ్ అంటే క్యాష్లెస్ హెల్త్ స్కీమ్ అని చెప్పారు. క్యాష్లెస్ హెల్త్ స్కీము అసలు పనిచేయడం లేదు. ఓన్లీ పంటికి కంటికి తప్ప మిగతా ఏ విధమైనటువంటి అనారోగ్య కారణాలకు ఈ హెల్త్ స్కీమ్ పనిచేయడం లేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ వీటిపైన శ్రద్ధ తీసుకొని మనకు వాళ్ళకు బకాయిలు విడుదల చేసినట్టయితే ఈ హెల్త్ స్కీమ్ మనకు ఇదవుతుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మనకు కొత్త హెల్త్ స్కీమ్ తీసుకొస్తామని వాగ్దానం చేయడం జరిగింది ఎలక్షన్ల ముందు. కానీ ఇంతవరకు దాన్ని ముందుకు తీసుకోవడం లేదు. అయితే ముందుకు తీసుకుపోవడం లేదు. ఈ గవర్నమెంట్ మొన్న రీసెంట్గా ఎంప్లాయీస్తో జరిగినటువంటి సమావేశం లోపల దీన్ని పకడ్బందీగా అమలు చేస్తామనేటటువంటి ఇచ్చేసిండ్రు. ఇంతవరకు దాన్ని ఇంకా ఏం చేయడం లేదు. కాబట్టి ఈ హెల్త్ స్కీమును ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్కు, తర్వాత ఎంప్లాయీస్కు, జర్నలిస్ట్కి అందరికీ ఉపయోగపడే విధంగా క్యాష్లెస్ ట్రీట్మెంటు జరగాలనేటటువంటి మా కోరిక. అదేవిధంగా మనకు ఈ కార్డు లేకుండా వాళ్ళు బిల్స్ ఇవ్వడం జరుగుతుంది మెడికల్ రియంబర్స్మెంట్ కోసమని. ఆ బిల్స్ మనకు పెండింగ్లో చాలా రోజులు ఉంటుంది. ఎందుకోసం అంటే దాన్ని స్క్రూటినీ కోసము 50,000 లోపలైనటువంటి ఇక్కడ జిల్లా కేంద్రం లోపల స్క్రూటినీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎబో 50,000 అన్నట్టయితే డిఎంఈకి అంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కు పంపి అక్కడి నుంచి స్క్రూటినీ చేసుకొని వచ్చినట్టయితేనే మనము బిల్స్ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ స్క్రూటినీ కోసమే మనకు సంవత్సరము 2 సంవత్సరాల టైం పడుతుంది. స్క్రూటినీ వచ్చిన తర్వాత మన సంస్థ నుండి మనం ఎక్కడైతే రిటైర్ అయినామో, ఎక్కడైతే పనిచేస్తున్నామో అక్కడి నుంచి ట్రెజరీకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ట్రెజరీలో పాస్ అయ్యి టోకెన్ ఇచ్చినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ మన ఖాతాలో జమ చేయడం లేదు. ఎందుకనంటే ఈ ఫైనాన్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మన సెక్రటేరియట్ లోపల వాళ్ళు కీ ఉంచుకోవడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ నుంచి రిలీజ్ చేస్తేనే మన అకౌంట్లో జమ అవుతుంది. ఈ విధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్కు అనేక విధమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ రిటైర్మెంట్ టైంలో, రిటైర్మెంట్ అయిన తర్వాత అనేక ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ హెల్త్ స్కీమ్, క్యాష్లెస్ హెల్త్ స్కీమ్ను పకడ్బందీగా అమలు చేయాలనేటటువంటి ఆలోచనతో మా Telangana all pensioners and retired persons association పోరాటం చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం గత సంవత్సరం లోపల పెన్షన్ వ్యాలిడేషన్ అనే ఒక చట్టాన్ని తెచ్చింది. వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ అనేటువంటి చట్టాన్ని తెచ్చింది. దీన్ని డైరెక్ట్గా పార్లమెంట్లో పెట్టే దమ్ము లేక ఆర్థిక బిల్లుతో పాటుగా ఈ చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల పెన్షనర్లని పెన్షన్ రివిజన్ కన్నా ముందు, పెన్షన్ రివిజన్ తర్వాత అనే రెండు విభాగాలుగా విడగొట్టడం జరుగుతుంది. తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఉంటుంది. పెన్షన్ రివిజన్ కన్నా ముందు రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరగదు, వాళ్ళకి డిఏ మాత్రం ఉంటుంది. తర్వాత వాళ్ళకి డిఏ ఉండదు, పెన్షన్ రివిజన్ మాత్రం జరుగుతుంది. ఈ విధంగా వేరియేషన్ చేసి ఈ పెన్షన్ డిఏలను ఎగ్గొట్టే ప్లాన్లలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ కొత్త చట్టం మీద మా మహాసభ లోపల చర్చిస్తాం. చర్చించి దీని మీద పూర్తి కార్యాచరణను తయారు చేసుకొని ఈ వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ చట్టానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు కూడా ఆ వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్ని ఉపసంహరించుకునేదాకా మేము ఈ మహాసభ లోపల మేము నిర్ణయాలు తీసుకుని దాని మీద ఉద్యమాలు కూడా తయారు చేయాలనుకుంటున్నాం, చేస్తాం. కనుక పెన్షనర్లందరం కూడా ఐక్యమై ఈ మహాసభను విజయవంతం చేసి ఇట్లాంటి ప్రభుత్వాలు తెస్తున్న దుర్మార్గమైన చట్టాలకి వ్యతిరేకంగా పోరాటాలు చేయడంలో మనందరం ఐక్యంగా ఉండాలని చెప్పి అందరికీ పిలిపిస్తూ సెలవు తీసుకుంటాం.